కీర్తనలో 34వ కీర్తన 15వ వచనంలో ఒక చక్కని మాట ఉందండి. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉండును, వారి మొరలకు ఆయన చెవి యొగ్గి ఉన్నాడంట. ఎలా అంట? దేవుని దృష్టి నీతిమంతుల మీద ఉందంట. అంటే నీతిమంతులు ఎవరు? భూమి మీద ఎవరు నీతిమంతులు లేరు, అందరూ త్రోవ తప్పి ఉన్నారు, దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారని గ్రంథం చెప్తుంది. మరి నీతిమంతులు ఎవరు? భూమి మీద ఉన్న వారంతా నీతిమంతులు కాదు, కానీ దేవునికి అనుకూలమైన వారు నీతిమంతులుగా పిలువబడ్డారంట. మనకందరికీ తెలిసిన వ్యక్తి ఆదికాండం 7వ అధ్యాయం 1వ వచనంలోని ఈ తరమ వారిలో దేవుని దృష్టికి నీతిమంతులుగా ఒక ఆయన కనబడ్డాడంట. ఆయనే నోవాహు గారు. భూమి మీద మనుషులందరినీ దేవుడు దృష్టించి చూసినప్పుడు దేవుని హృదయం సంతాపము నుండి ఆ హృదయం బాధపడి గాయపరచబడి, అయ్యో నేను నరులను చేసినందుకు ఎంతగా కుమిలిపోయాడంటే ఇంకా వర్ణించలేమండి ఆయన బాధను. అలాంటి వర్ణించలేని బాధలో ఆయన కుమిలిపోతూ ఉన్నప్పుడు ఒక నోవాహు గారు కనబడ్డారంట. నోవాహు కుటుంబం కనబడ్డదంట. ఎలా? దేవునికి అనుకూలముగా ప్రార్థనలు చేస్తున్న కుటుంబంగా, దేవుని దగ్గర యథార్థవంతులుగా, నీతిమంతులుగా, ఇదిగో దేవుణ్ణి నీతి అనుసరించేవారుగా, దేవుణ్ణి అత్తుకునే కుటుంబంగా కనబడిందంట. అందుకే దేవుడు భూమి మీద మనుషులను దృష్టించి చూస్తూ ఉన్నప్పుడు ప్రార్థన చేసిన నోవాహు కుటుంబాన్ని చూశాడు, నీతి కలిగిన నోవాహు కుటుంబాన్ని చూశాడు, యథార్థంగా ఉన్న దేవుడంటే ఇదిగో ప్రాణమిచ్చిన నోవాహు కుటుంబాన్ని చూసి దేవుడు అంటున్నాడు, నోవాహు, ఈ తరము వారిలో నిన్ను నేను దృష్టించి ఉన్నాను, కాబట్టి 300 మూరల పొడవు, 50 మూరల వెడల్పు, 30 మూరల ఎత్తుగల ఒక ఓడను తయారు చేసుకొని ఆ ఓడలోని నీవు రక్షించబడదువుగాక అన్నాడంట. ఇదిగో 40 రోజులు ఎడతెరపు లేకుండా ఆకాశపు తూములు విప్పబడి భయంకరమైన వర్షం కురిపించబడుతుంది. పురుగు అనేది ఉండదు, పక్షి అనేది ఉండదు, జంతువు అనేది ఉండదు, నరమాత్రుడు అనేవాడు ఉండడు. నీ ఒక్కడవే. నేను చూపించిన జంతువులు, నేను చూపించిన పక్షులు, నేను చూపించిన మనుషులు మాత్రమే ఆ ఓడలో ఉండి రక్షించబడతారని చెప్పాడంట. అందులో రక్షించబడిన వాడే ఆ నీతిమంతుడే నోవాహు గారు. తనను తన కుటుంబాన్ని ఓడలో రక్షించుకొని జీవనాన్ని కొనసాగించిన వాడుగా కనబడుతున్నాడండి. ఈరోజు మనం ఎలా కనబడుతున్నాం దేవుని దగ్గర? దేవునికి అనుకూలం నీతిమంతులుగా బ్రతకాలంటే ఒంటి మీద ఏ మచ్చ లేకుండా ఉండాలి, సొక్కాకి ఏ మచ్చ అంటుకోకూడదు, డ్రెస్కి ఏ మచ్చలు అంటుకోకూడదు, సందుల్లో ఆ మచ్చ ఎలాగైతే కనబడదో అలా ఉండాలా, పరిశుద్ధంగా ఉండాలని నేను చెప్పడం లేదండి. దేవునికి అనుకూలంగా బ్రతకడమే నీతిగా బ్రతకడం అండి. దేవునికి ఇష్టమైన ప్రార్థనలు చేయడమే నీతిగా బ్రతకడం అండి. దేవునికి ఉదయం తెల్లవారుజామున, మధ్యాహ్నమున, సాయంకాలమున, పడుకునేటప్పుడు, తినేటప్పుడు, లేచేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన పూర్వకంగా నీ జీవితం ఉండడమే నీతి కలిగి జీవించడం. అలా ఉంటే గనక నోవాహులాగా నీవు కూడా కాపాడబడతావు, రక్షించబడతావు. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా దీవెనకరంగా మార్చబడుతుంది. Thank you.